అప్పిచ్చువాడు వైద్యుడు. ఎందుకన్నారు నాకు ఇప్పటికీ తెలియదు. ప్రతి మనిషి జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పొరపాటును కూడా నీకు నమ్మకం లేని వాళ్ళకైతే అప్పు ఇవ్వద్దు. నమ్మినా సరే వాడిని టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మితేనే అప్పు ఇవ్వాలి. చాలామందిని చూశాను నేను. అసలు ఎలా అంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లైఫ్లో హ్యాపీగా, అన్ని రకాల ఎక్స్పెన్సెస్తోని అన్నీ బాగానే ఉంటారు. మనకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం చాలా నొప్పి వస్తుంటుంది. చాలామంది లైఫ్లో ఇది ఎయిటీ పర్సెంట్ లైఫ్లో ఇదే జరుగుద్ది. ఏంటంటే ఆ అప్పు ఎవరైనా అడిగారు అనుకోండి, లేవు అన్నప్పుడు మాత్రం నువ్వు శత్రువు అవుతావు. ఒకవేళ ఇచ్చావనుకోండి జీవితాంతం నువ్వు శత్రువుగానే ఉంటావు అన్నమాట వాడికి అప్పు అడిగినప్పుడల్లానే. సో అప్పు ఎవరికి పడితే అలా ఇవ్వకూడదు, అందరికీ ఇవ్వకూడదు అంటలేదు. నీ నీకు బాగా నమ్మకం ఉన్న వాళ్ళ మీద ఇచ్చుకోవచ్చు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ట్వంటీ థర్టీ పర్సెంట్ అడగకుండానే ఇచ్చేస్తారు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అడిగి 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 సరే ఎప్పటికైనా ఇస్తారు. కాకపోతే నీ ఫోన్స్కి అయితే రెస్పాండ్ అవుతారు, నీ మెసేజ్కి అయితే రెస్పాండ్ అవుతారు, పలానా టైంకి ఇస్తామని చెప్తారు. కొంచెం లేట్గా ఇచ్చినా సరే ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు అసలు. ఇంకా నువ్వు వదిలేసుకోవాలి తప్ప ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకి నీ వాళ్ళకి ఎంత ఎంజాయ్ చేసినా సరే నీకైతే డబ్బులు ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఒప్పదన్నమాట. ఎంతో ఎమర్జెన్సీ అని కొన్ని మంది అడుగుతారు, అప్పుడు కూడా మనకి ఇవ్వబుద్ధి అవుతుంది. ఎందుకు అనుకుంటున్నారు? ఆ ఇంతకుముందు చేసిన దానికి. అసలు నేను ఒక ఒక సిచ్యువేషన్లో ఒక అతను హాస్పిటల్లో ఫోటోలు పెట్టినా సరే నేను అప్పు ఇచ్చాను. ఐదేళ్ళు అయింది అతనికి అప్పు ఇచ్చి, ఇప్పుడు వచ్చి నాకు తీర్చలేదు అనమాట. పేర్లు అవన్నీ చెప్పను కానీ పాత కంపెనీలో. సో ఇది ఇది జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే, ఎవరన్నా ఒకరికి అప్పిస్తున్నప్పుడు నువ్వు మాత్రం ఎప్పుడు మధ్యవర్తిత్వం చేయకూడదు. అంటే మధ్యలో ఉండి నువ్వు పూచీకత్తుగా అరే ఓకే ఈడికి ఈడి నా నా బదులు అదే నేను మధ్యలో ఉంటాను ఈడికి డబ్బులు ఇయ్యని ఎప్పుడు కూడా మధ్యలో ఉండకూడదు. ఎందుకంటే ఇటు నుంచి ప్రెజర్ ఉంటుంది. వాడు అరే ఆడు ఇంకా అప్పుడు డబ్బు డబ్బులు ఇవ్వలేదు, నువ్వే నీ వలన ఇచ్చాను అంటాడు. ఈడేమో వాళ్ళు ఫోన్ ఎత్తడు ఏమి ఎత్తడు. సో అప్పుకి ఎప్పుడు మధ్యలో ఉండకూడదు, అప్పు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇంక నేను చాలా సిచ్యువేషన్ కూడా అబ్జర్వ్ చేశాను. ఏంటంటే వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా బాగానే ఉంటారు. మనం వాళ్ళు ఎక్కడైనా కనిపించినప్పుడు సిగ్గుతో మనం పక్కకి వెళ్ళిపోతాం, అడగడానికి మనకే సిగ్గేస్తుంది. మరి ఎందుకో కానీ మనకు తెలియదు. కానీ ఈ అప్పిచ్చేవాడు వైద్యుడు, ఇది చాలామంది లైఫ్లో అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇది ఫైనాన్స్ వాళ్ళు ఎందుకు అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని అన్ని చెక్కులు తీసుకొని ఎందుకు అసలు ఎందుకు పాపం ఇంత ఇంతలా చేస్తారనిపిస్తుంది. కానీ నిజంగా అలాంటి వాళ్ళకి అలాగే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఫైనాన్స్ వాళ్ళు ఊరకనే ఎవరికి పడితే వాళ్ళకి ఎలా పడితే అలా అప్పేవారు. ఎన్నో డాక్యుమెంట్స్ తీసుకొని ఎన్నో షూరిటీలు తీసుకుంటే కానీ అప్పేవారు. అలా ఉంటేనే నువ్వు కూడా అప్పు ఇవ్వాలి తప్ప ఎవరికి పడితే వాళ్ళకి. సో ఇది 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 అందరికీ తెలిసి నేను చెప్పేది ఏముంది, కానీ మీరు కూడా చాలామంది లైఫ్లో అనుభవించే ఉండి ఉంటారు. ఈ అప్పిచ్చువాడు వైద్యుడు అనే పద్యాన్ని నేర్చుకుందాం మనం ఇప్పుడు.